చూడండి.
అంబటి వెంకటేశ్వర్లు. నేను ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్లో సెక్షన్ ఆఫీసర్గా వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్లో చేస్తూ ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్గా పదవీ బాధ్యతలు స్వీకరించాను. నేను పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మన మండలంలో ఏదైనా రెవెన్యూకి సంబంధించి, లేకపోతే సర్వేకి సంబంధించి, లేకపోతే ల్యాండ్ ఇష్యూస్కి సంబంధించి, లేకపోతే హౌస్ సైట్స్కి సంబంధించి కానీ ఏదైనా మీ ఇబ్బందులు ఏదైనా కానీ ఉంటే నన్ను ప్రత్యక్షంగా కానీ, లేదంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన పబ్లిక్ గ్రీవియన్స్ రిడ్రెసల్ సిస్టమ్ లేదా మీకోసం ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక ద్వారా మా దృష్టికి కానీ తీసుకొస్తే మేము సాధ్యమైనంత త్వరలో వాటిని పరిశీలించి వాటిని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఇంకా ఎలాంటి సమస్యలైనా ఉన్నా కానీ రెవెన్యూకి సంబంధించి మా దృష్టికి తీసుకొస్తే మా యొక్క స్టాఫ్ అందరితో మేము డిస్కస్ చేసుకొని తర్వాత వాటి మీద ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని చేసి వాటికి తగిన పరిష్కారం చేస్తామని తెలియజేస్తున్నాను. అంటే యాక్చువల్గా రెవెన్యూ డిపార్ట్మెంట్లో మీ అందరికీ తెలుసు, నేనంటే యాక్చువల్గా నేను ఇంతకుముందు నేను రెవెన్యూలో ఆల్రెడీ పనిచేస్తున్నాను. కావలి మండలంలో నేను రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేశాను 2018-19లో. నేను అక్కడ పనిచేసింది మా అక్కడ ప్రజలకి తెలుసు, అక్కడ ఉన్న మిగతా ఆఫీసర్స్ కూడా తెలుసు అనమాట. నేను ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో కూడా అదే విధంగా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను.
సార్.
వాస్తవంగా నేను ఏంటంటే ఇప్పుడు కూడా పేద ధనిక అనేది ఏముండదనమాట. ఎవరైనా నా దృష్టికి ఏంటంటే రెవెన్యూకి సంబంధించి ఏ సమస్య తీసుకొచ్చినా కానీ వీళ్ళు పేదవాళ్ళ, వీళ్ళు ధనికుల, లేకపోతే వీళ్ళు డబ్బు ఉన్న వాళ్ళ, లేకపోతే వీళ్ళు డబ్బు లేని వాళ్ళు చూడను. అది నిజమైన జెన్యూన్ కేసు అయితే దాన్ని సాధ్యమైనంత త్వరగా అదే పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాను.